జగన్మోహన్ రెడ్డిని నిజంగా గుండెల్లో పెట్టుకొని చూసుకున్నవాడు నిజమైన అభిమాని ఎవరు పోరబ్బా, ఫేకులు పోతారా? అంతే. నిజమైన జగన్మోహన్ రెడ్డి అభిమాని, నిజంగా జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కాంక్షించే వాళ్ళు తప్పకుండా ఎవరు కూడా ఈ పార్టీని వీడరు. కష్టమైనా నష్టమైనా ఆయనతోనే ప్రయాణం చేస్తారు ఎవరైనా. అంతే తప్ప స్వార్థాల కోసము లేకపోతే బూచి చూపించే దానికోసము ఈ రాష్ట్రంలో ఎవరైనా, నేను చెప్పే జిల్లా కాదు, మళ్ళీ దాన్ని ద్వంద్వార్థాలు తీయొద్దు. ఈ జిల్లాలో ఆయన బాగుండాలా, ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలా అని ఆలోచన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో పాటే ప్రయాణం చేస్తారు. పది పర్సెంట్ అటు పోయే వాళ్ళు ఉంటారు, ఇటు నుంచి ఇటు పోయే వాళ్ళు. రాజకీయంలో ట్వంటీ పర్సెంట్ ఉంటారు కొంతమంది, అది నేను కాదన్నాను. వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి కొన్ని రకరకాలు, నేను కాదన్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బాధ ఎక్కడ వస్తుందంటే, పాపం ఆయన ఎక్కువ నమ్మిన కొంతమంది మోసం చేయటమే నిజంగా బాధ. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నమ్మకం నమ్మాలన్నా కూడా భయం వేసే పరిస్థితిలో కొంతమంది నమ్మకాన్ని చంపుతూ ఉన్నారు. ఇందాక చెప్పినట్టు చితి పెట్టేదాకా రావాలని చెప్పిన వాళ్ళు కూడా పార్టీ విడిపోతే, నా చితికి నా ముఖ్యమంత్రిగా రావాలంటే ఎవరైనా ఏమనుకుంటారబ్బా, అది కూడా వన్ టు వన్ పోయి అన్నాను చెప్తే కూడా పర్వాలే, వేల మంది సాక్షిగా చెప్పిన వాళ్ళు కూడా మారిపోతే ఎక్కడో దగ్గర ఏ లీడర్కైనా భయం వేస్తుంది కదా నమ్మకం, ఎవరైనా నమ్మాలంటే. అంతే తప్ప ఒకటేం లేదు.
అక్కడక్కడ కొందరు ఇంకా నగర వైసీపీ అభ్యర్థి విషయంలో కన్ఫ్యూజన్ రాలేదు, లాస్ట్ వరకైనా మార్చే అవకాశాలు ఉన్నాయని రూమర్స్ వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్?
అది రూమర్ నువ్వే అన్నావుగా, ఇప్పుడు కూడా చెప్తా. ఒక ఆయన ప్రచారం అన్నాడు.